సచివాలయం అంటే ఏంటి, హైకోర్టు అంటే ఏంటి, శాసనసభ అంటే ఏంటి, ఆత్మగౌరవం అంటే ఏంటి, ఇవన్నీ తెలుస్తాయి. చదువు చదువుకుని పడితే కూడా పది ఎకరాల సెక్రటేరియట్ అంటున్నాడు. పది ఎకరాల సెక్రటేరియట్ కాదు, అది ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవం. సచివాలయం అనేది ఒక ముఖ్యమంత్రి, మంత్రులు, సన్నాసి రెండేళ్ళు మంత్రి చేశాడు, ఈడ తీసేసిన తహసీల్దారు. కాబట్టి ఈ చదువురాని బడుద్దాయిలంతా కూడా సచివాలయాల గురించి తాకట్టు పెట్టడంలో జగన్ రెడ్డిని సమర్థిస్తున్నారంటే ఎంత దిగజారిపోయారో ఈ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలని అర్థమవుతా ఉంది. కాబట్టి ఏమాత్రం సచివాలయాలు అంటే గౌరవం లేదు, శాసనసభ అంటే గౌరవం లేదు. మరి వాళ్ళ అమ్మఒడి మాట తప్పాడు, విద్యాదీవెన గాలికి వదిలేశాడు, ఇవాళ పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నాడు. అందుకనే ఈ పోరాటం వెంటనే సమస్య పరిష్కారం చేయాలని, ఆ డబ్బులు ఈ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే లోపల తల్లిదండ్రుల ఆ అకౌంట్స్లో, కాలేజ్ అకౌంట్స్కి డబ్బులు వెళ్ళి, తల్లిదండ్రుల అకౌంట్స్కి డబ్బులు వెళ్ళి ఇమ్మీడియట్గా ఆ సమస్య ఈ సమస్య పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరో చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇవి ప్రశ్నలుగా ఉన్నాయి. అందుకనే కళాశాల యాజమాన్యాలు కూడా మరి ఓ పక్క ఆర్థిక ఇబ్బందులతో మాకు ఇస్తా ఉన్న డబ్బులు ఇవ్వలేదు, మరి వాళ్ళ విద్యారంగం అంతా కూడా భ్రష్టు పడతా ఉంది, తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు, పిల్లలు మరి మనోవేదనకు గురవుతున్నారు. మరి ఇన్ని రకాలుగా కూడా నీ ప్రచారాల కోసం, నీ విద్యా దీవెన మీటింగుల కోసం తల్లిదండ్రులు పిల్లల జీవితాలతో జగన్ రెడ్డి ప్రభుత్వం ఆటలాడుకుంటా ఉంది. అందుకే దీన్ని ప్రశ్నించడానికే ఇవాళ కిలారు నాగ చైతన్య శ్రవణ్ నాగశ్రవణ్ ఒక ఉద్యమ రూపంలో ఈ ఆమరణ దీక్షలో మరి మూడు రోజులుగా స్నేహితులు, అట్లాగే సంఘర్షణ సమితి తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు అందరి సహకారంతో మరి వాళ్ళ కృష్ణా జిల్లా, మన ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా అందరినీ కూడా అభినందిస్తూ వెంటనే సమస్య పరిష్కారాన్ని చేయాలని జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. విద్యాలయాలు కానీ తల్లిదండ్రులకి విద్యార్థులకి ఇబ్బంది లేకుండా ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ప్రభుత్వానికి బాధ్యతగా చేశాం. ఇవాళ దీని ఏంటంటే అడ్వర్టైజ్మెంట్లు వాడుకుంటా ఉన్నాడు. నేను ఇస్తున్నానని చెప్పే బడాయి కబుర్లు, దాన్ని ఇచ్చే విడతల్ని మూడు విడతలు, నాలుగు విడతలు ఏకొట్టాలు, సక్రమంగా చెల్లించకపోవటాలు, కరోనా అని చెప్పి ఎగ్గొట్టాలు, వీటి వల్లే ఇవాళ యాజమాన్యాలు సర్టిఫికెట్స్ ఇవ్వకుండా లాకర్స్లో పెట్టారు. తల్లిదండ్రులు మరి వెళ్ళి అడగలేని పరిస్థితిలో ఉంది. ప్రభుత్వంలో ఏ మంత్రి, అసలు విద్యాశాఖ మంత్రి ఎవరో కూడా ఈ రాష్ట్రంలో చాలామంది తెలియదు. ఆ తెలిసిన ఆయనకి సబ్జెక్టే తెలియదు. కాబట్టి ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా తల్లిదండ్రులు మనోవేదనకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మరి తల్లులకి ఇస్తామని అమ్మఒడిలో కోతలు పెట్టాడు. కళాశాల ఏమైనా యాజమాన్యాల ఒత్తిడితో విద్యార్థులు మనోవేదనకు గురవుతున్నారు. తల్లిదండ్రులు ఓ పక్క కడుపు కోత, చదువుకునే పిల్లాడు అవమానంగా ఫీల్ అవుతున్నాడు. సర్టిఫికేట్లు రాపోయినా ఫర్దర్ చదువులకు వెళ్ళాలన్నా ఉద్యోగాలకు వెళ్ళాలన్నా ఆ సర్టిఫికేట్లు వాళ్ళ చేతికి వచ్చే పరిస్థితి లేదు. మరి ఇరవై ఇరవై రెండో సంవత్సరంలో శ్రీకాకుళంలో ఒక యువతి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో కిరోసిన్ పోసుకొని కూడా ఆత్మహత్యకు ప్రయత్నం చేసిందంటే ఎంత మనోవేదన పిల్లలు పడుతున్నారో జగన్ రెడ్డి మీరు నువ్వు కళ్ళు తెరు, ఈ వాస్తవాలు తెలుసుకో. అట్లాగే ఇరవై ఒకటి ఇరవై రెండు కూడా నాలుగో త్రైమాసికంలో విద్యా దీవెన సొమ్ము చెల్లించకపోవడం వల్ల విజయవాడలో ఒక కళాశాల అరవై వేలు ఫీజు కట్టమంటే నోటీసులు ఇస్తే పరీక్షలు కూడా రాయకుండా ఒక కళాశాల ఆ పిల్లాడిని ఎగ్జామ్ కూడా ఆపింది మనం చూసాం. నెల్లూరు జిల్లా కావల్లో కూడా మరి డిసెంబర్ పదిహేడు ఇరవై మూడు ఇరవై ఇరవై మూడులో ఈ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల మీద మరి నర్సింగ్ కళాశాల యాజమాన్యం కూడా ముప్పై మంది ఫైనల్ ఇయర్ విద్యార్థుల్ని మరి బయటికి పంపిన సంఘటనలు కూడా మనం పత్రికల్లో మీడియాలో చూసాం. అట్లా కృష్ణదేవ శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ అనంతపురంలో కూడా ఇరవై నాలుగు మంది విద్యార్థులు ఇరవై రెండు ఆగస్టులో నాలుగో సెమిస్టర్ పరీక్షలు కూడా అనుమ అనుమతించలేదు. కాబట్టి నీ ఉత్తుత్తి పటంలో నీ మోసాలు ఇవాళ విద్యార్థులంతా కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. నీ బటన్ నొక్కే నాటకాలు కట్టిపెట్టు, వాస్తవాలు బయటపెట్టని నీ ఆఖరి బటన్, ఈ నీ ప్రభుత్వం యొక్క ఆఖరి బటన్ నొక్కడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా పది రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి నువ్వు డబ్బులు ఎగ్గొట్టేసి వాళ్ళు డబ్బులు కట్టకుండా ఎలక్షన్ కూడా వచ్చిందని పారిపోయే పరిస్థితి ఉంది. ఒక్కొక్క విడతకి ఏడు వందల కోట్లు, మొత్తం కూడా కలిపి మూడు వేల నాలుగు వందల కోట్లు. ఇవి చాలా క్లియర్గా తల్లిదండ్రులు ప్రశ్నిస్తూ ఉన్నారు, విద్యార్థులు ప్రశ్నిస్తూ ఉన్నారు, యాజమాన్యాలు గొడవ పెడతా ఉన్నాయి. ఎక్కడా కూడా ఏది కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ప్రైవేట్ కళాశాలలో పీజీ విద్యార్థులు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇరవై ఇరవై ఒకటిలో ఏడాది నుంచి కూడా అది కూడా రద్దు చేశాడు. అట్లాగే పీజీ విద్యార్థులు పంతొమ్మిది ఇరవైలో నాలుగు వందల యాభై కోట్లు మొత్తం కలిపితే జగన్ రెడ్డి పాపం ఈ మోసం విద్యార్థులకి మూడు వేల రెండు వందల యాభై కోట్లు నష్టపోయారు. విద్యా దీవెన ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తం అన్నీ కూడా లెక్క పెడితే ఏ రోజుకు ఆ రోజు కోతలు పెరుగుతున్నాయే తప్ప రావాల్సిన డబ్బులు మాత్రం రావట్లేదు. అందుకనే ఈరోజు మరి పదకొండు లక్షలు గత సంవత్సరం ఎక్కడ, ఎనిమిది లక్షలు ఈ సంవత్సరం ఎక్కడ. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదమూడు లక్షల మంది పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది. పదమూడు లక్షలు ఎక్కడ, పదకొండు లక్షలు ఎక్కడ, ఇప్పుడు ఎనిమిది లక్షలు ఎక్కడ? అంటే చదువుకునే పిల్లల దగ్గర నువ్వు కట్టాల్సిన డబ్బులు తగ్గాయా? ఎందుకు ఇవాళ విద్యార్థుల సంఖ్య తగ్గించుకెళ్తా ఉన్నావు? వీటి మీద కూడా ప్రభుత్వం వైట్ పేపర్ రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది, వాస్తవాలు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. సమాధానం చెప్పాలని కూడా జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అమ్మఒడి అన్నావు, అమ్మఒడి ఇవాళ అమ్మఒడి నాన్న బుడ్డీతో సమానం చేసావు. పదిహేను వేలు అన్నావు, పద్నాలుగు వేలు అన్నావు, పదమూడు వేలకు వచ్చావు. ఇవాళ ఆ డబ్బులు కూడా ఒక సంవత్సరం వేస్తే ఇంకో సంవత్సరం అయ్యావు, ఇంకో సంవత్సరం వేస్తే ఇంకో సంవత్సరం అయ్యావు. ఆ రోజు ఇంట్లో కుటుంబ సభ్యులు ఏం చెప్పారు? అన్న వస్తున్నాడు, ఒకడు కాదు ఇద్దరికి ఇస్తాడు, ఇద్దరు కాదు ముగ్గురికి ఇస్తాడని చెప్పింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన మాటకే దిక్కు లేదు. ఆ మాటే ఇవాళ నువ్వు మరి అమలు చేసే పరిస్థితి లేదు. అమ్మ దీవెన కూడా, అమ్మఒడి డబ్బులు కూడా ఏ మాత్రం కూడా సక్రమంగా చదువుకునే పిల్లలు పట్టలేదు. ఇవాళ స్కూల్స్కి రంగులేయటం కానీ, నాడు నేడు కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఆ రోజు శాంక్షన్ అయిన డబ్బుల్నే ఇవాళ నువ్వు అడ్డగోలుగా అన్నీ సెంట్రలైజ్ చేసి సిమెంట్ దగ్గర నుంచి, కాంక్రీట్ దగ్గర నుంచి, అక్కడ బిల్డింగ్ మెటీరియల్ దగ్గర నుంచి, తలుపుల దగ్గర నుంచి, కిటికీల దగ్గర నుంచి మొత్తం తాడేపల్లి కొంపకి నీకు సంబంధించిన వ్యక్తులకి వాటిలో కమిషన్లు వెళ్తూ ఉన్నాయి. అంటే పిల్లల చదువులు, పిల్లలు చదువుకునే భవనాలు కట్టే నిర్మాణాల్లో అవినీతి, వాటిలో సప్లై చేసే వస్తువుల్లో అవినీతి, మొత్తం కూడా ఈ డబ్బులన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తూ ఉన్నాయి. కాబట్టి విద్యార్థుల మనోభావాలు వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ విద్యార్థి లోకం అంతా కూడా నాగశ్రవణ్ రూపంలో అందరూ కూడా మరి ఈ ఉద్యమంలో భాగస్వాములు అయ్యారు. చంద్రబాబు గారి హయాంలో వాళ్ళ తల్లిదండ్రులే ఇక్కడ దగ్గరుండి మరి శ్రావణ్ చేస్తా ఉన్న మంచి పనిని వాళ్ళు అభినందిస్తూ, పిల్లవాడి ఆరోగ్యం దెబ్బతిన్నా రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులకు న్యాయం జరగాలి, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు పడుతూ ఉన్న బాధలు ఆవేదనని ఈ మూర్ఖ ప్రభుత్వానికి తెలియజేయాలని, జగన్ రెడ్డి కళ్ళు తెరిపించాలని ఇవాళ సోదరుడు నాగశ్రావణ్ని గట్టిగా మనస్ఫూర్తిగా అందరం కూడా అభినందించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఒక నోబెల్ కాజ్, ఒక పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల చదువు భవిష్యత్తు పట్ల. ఎందుకంటే హాల్ టికెట్ ఇచ్చే పరిస్థితుల్లో సర్టిఫికెట్స్ తీసుకునే విషయంలో తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, యాజమాన్యాలు ఇవన్నీ కూడా కొన్ని లక్షల సర్టిఫికెట్లు ఇవాళ యాజమాన్యాల బీరువాల్లో లాక్ చేసి ఉన్నాయి. సుమారు మూడు వేల నాలుగు వందల కోట్లు ప్రభుత్వం బకాయిలు పెట్టి నేను స్విచ్ నొక్కాను, బటన్ నొక్కాను అంటున్నావు జగన్ రెడ్డి. ఈ బటన్ ఎందుకు నొక్కట్లా? విద్యాదీవెన బటన్ నువ్వు ఎందుకు నొక్కలేకపోతున్నావు? ఈ నువ్వు నొక్కిన బటన్ డబ్బులు ఎట్టిపోతా ఉన్నాయి. పదమూడు లక్షల కోట్లు ఇవాళ అప్పులు చేసావు. తెచ్చిన డబ్బు అంతా ఏమైంది? ఒక ప్రాజెక్ట్ కట్టలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఒక మంచి పని చేసింది లేదు. ఇవాళ పిల్లల జీవితాలతో భవిష్యత్తుతో నువ్వు ఆటలాడుకుంటున్నావు. అందుకనే కంసమామ కళ్ళు తెరిపించాలనే ఇవాళ శ్రావణ్ ఈ ఈ దీక్ష తీసుకున్నాడు. మనస్ఫూర్తిగా అభినందిస్తూ నాలుగు విడతలుగా విద్యా దీవెన సొమ్ము నాలుగేడు వందల కోట్లు, ఇరవై ఎనిమిది వందల కోట్లు నాలుగు విడతలు కలిపి మొత్తం ఇరవై ఎనిమిది వందల కోట్లు నాలుగు విడతల బకాయి. మళ్ళీ ఫీజు రీయింబర్స్మెంట్లో ఎగ్గొట్టిన డబ్బులు పీజీ విద్యార్థులకి నాలుగు వందల యాభై కోట్లు. విద్యాదీవెన కింద పదకొండు లక్షలు ఉన్నదాన్ని ఎనిమిది లక్షలు తీసుకొస్తే దాంట్లో మిగిల్చుకుంది నూట అరవై కోట్లు. ఇప్పటి వరకు మొత్తం మూడు వేల నాలుగు వందల కోట్లు నువ్వు బకాయి ఉండవు జగన్ రెడ్డి ప్రభుత్వం. అట్లాగే ఫీజు రీయింబర్స్మెంట్ విద్యాదీవెన సొమ్ముని ఏ విడతకు ఆ విడత ఇచ్చుంటే టెన్షన్గా ఇస్తున్నామని చెప్పి అబద్ధాల పుట్ట, అసత్యాల పత్రిక జగన్ రెడ్డి పేపరు సాక్షి పత్రికలో ఛానల్లో మేము టయానికి ఇస్తున్నాం, టెన్షన్కి ఇస్తున్నాం అని అబద్ధాలు అసత్యాలు వండి వారుస్తూ ఉన్నారు. అది కూడా తల్లిదండ్రుల్ని మనోవేదనకు గురి చేస్తూ ఉంది. అట్లాగే కరోనా టైంలో అసలు ఒక విడత ఎగ్గొట్టేశాడు పూర్తిగా. సుమారు ఏడు వందల కోట్లు కరోనా వచ్చిందని చెప్పి డబ్బులు ఎగ్గొట్టేశాడు. కళాశాలలు కట్టేదేమన్నా తగ్గుతుందా, లేదా ఫీజులు కట్టకుండా వాళ్ళు సర్టిఫికేట్లు ఇస్తారా? అసలు ఎంత మనోవేదన పిల్లలు పడుతున్నారో, ఎన్ని కేసులు మా దగ్గరికి వస్తున్నాయి ఇటువంటి మాకు తెలుస్తూ ఉంది. అట్లాగే ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఈ మూడు విడతలు కూడా మొత్తం చెల్లించి కంప్లీట్ ఒక విడత అసలు ఎగ్గొట్టేశాడు ఈ సంవత్సరం కూడా. అట్లాగే ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా మూడు త్రైమాసికాల ఫీజు విద్యార్థులకు చెల్లించాల్సి ఉంది. ఇప్పుడు ఒక విడతే చెల్లించి నిన్న చాలా బడాయిగా మేము డబ్బులు నొక్కేసాం వచ్చేసినాయి అని చెప్తా ఉన్నాడు. మొత్తం ఇవన్నీ కూడా లెక్కెడితే ఈ డబ్బులన్నీ కూడా నాలుగు విడతల విద్యా దీవెన సొమ్ము.